హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to Employees Pensions News. Friends, ఇప్పుడే అందిన వార్త, EPFO పెన్షనర్లకు 15 లక్షలు కొత్త మార్పులు. ఆ వివరాలేంటి వీడియోలో తెలుసుకుందాం. వీడియోను మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల లేటెస్ట్ పెన్షన్స్ న్యూస్ అని ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు తెలియజేయడం జరుగుతుంది. అదేవిధంగా లైక్ చేస్తున్నట్లయితే మరింత మందికి సమాచారం చేరుకుంటుంది. వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. సెంట్రల్ బోర్డు EPFO ఖాతాదారులకు గుడ్ న్యూస్ చెప్పింది. సర్వీస్లో ఉన్నప్పుడు చనిపోతే ఇచ్చే ఎక్స్గ్రేషియాను EPFO భారీగా పెంచింది. ఈ క్రమంలో EPFO తీసుకొచ్చిన కొత్త రూల్ ఏంటంటే, డెత్ రిలీఫ్ ఫండ్ను ఎంత పెంచింది, అందుకు అర్హులేంటి అంటే వివరాలన్నీ ఇక్కడ మనం తెలుసుకుందాం. డెత్ రిలీఫ్ ఫండ్ 15 లక్షల పెంపు. ప్రొవిడెంట్ ఫండ్ అనేది ఉద్యోగులకు బంగారు నిధి లాంటిది. కష్ట సమయాల్లో ఇది ఎంతగానో ఉపయోగపడుతుంది. దేశంలో పనిచేసే దాదాపు ప్రతి ఉద్యోగికి PF ఖాతా తప్పనిసరిగా ఉంటుంది. దీనిని EPFO నడిపిస్తుంది. PFకు సంబంధించి EPFO ఎప్పటికప్పుడు మార్పులు చేసుకుంటూ వస్తుంది. తాజాగా EPFO ఖాతాదారులకు, వారి కుటుంబ సభ్యులకు గుడ్ న్యూస్ చెప్పింది. PF ఖాతాదారుడు మరణిస్తే అతని కుటుంబానికి లభించే డెత్ రిలీఫ్ ఫండ్ను భారీగా పెంచింది. గతంలో ఉన్న 8.8 లక్షల నుంచి 15 లక్షలకు పెంచనున్నట్లు ప్రకటించింది. ఈ మొత్తాన్ని సిబ్బంది సంక్షేమ నిధి నుంచి ఇవ్వనున్నట్లు వెల్లడించింది. ఈ కొత్త నిబంధన 2025 ఏప్రిల్ 1 నుంచి అమల్లోకి వచ్చినట్లు స్పష్టం చేసింది. అంటే ఎవరైనా ఉద్యోగి ఆ తేదీ తర్వాత మరణిస్తే అతని కుటుంబానికి 8.8 లక్షలకు బదులు 15 లక్షలు వస్తాయి. సెంట్రల్ బోర్డ్ ఆఫ్ ట్రస్టీస్ నుంచి మంచి మార్పు ఆమోదం లభించింది. ఈ మార్పుకు ఆగస్టు 19న సర్క్యులర్ జారీ చేసింది. అలాగే మరొక గుడ్ న్యూస్ కూడా చెప్పింది EPFO. 2026 April 1 నుంచి ఈ ఎక్స్గ్రేషియా ఏటా 5% పెరుగుతుందని వెల్లడించింది. దీంతో మృతుల కుటుంబాలకు అందించే ఆర్థిక సహాయం కాలక్రమేణా పెరుగుతుంది. కుటుంబ సభ్యులను కోల్పోయిన తర్వాత ఉద్యోగి ఫ్యామిలీలు ఆర్థిక కష్టాలను చవిచూస్తున్నాయి. దీన్ని దృష్టిలో ఉంచుకొని EPFO కుటుంబాలకు సహాయాన్ని మరింత పెంచనుంది.